రోమ్ నగరంలో మెరిసిపోతున్న తల్లి కూతుర్లు ఈ ఫొటోస్, వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మన నమ్రత అదేవిధంగా సితార ఇద్దరు కలిసి కూడా టూర్కు వెళ్ళారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అది వాస్తవానికి అబద్ధమనే చెప్పాలి. ఎందుకంటే కొంచెం టైం దొరికితే చాలు కుటుంబంతో సహా సూపర్ స్టార్ Mahesh బాబుతో సహా అందరూ కూడా మరి అకేషన్స్కి పాల్గొంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో రాజమౌళి అలాగే Superstar Mahesh Babu కలిసి తీస్తున్న సినిమా షూటింగ్ కొంచెం గ్యాప్ రావడంతో ఫ్యామిలీ మొత్తం వెళ్ళిందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. నమ్రత సితారనే కేవలం ఫోటోలలో కనిపించడంతో అందరూ కూడా తల్లి కూతుర్లు ఇద్దరే వెళ్ళారు అని అనుకుంటున్నారు. కానీ Superstar Mahesh Babu కూడా వెళ్ళాడట. ఇక Mahesh Babu గెటప్ని బయట పెట్టడం ఇష్టం లేక మరి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధించిన గెటప్లో ఉండడంతో అందరూ కూడా మరి Mahesh బాబును మీడియాకు దూరంగా ఉండమని చెప్పారట రాజమౌళి. దీంతో ఫ్యామిలీతో ఎటు వెళ్ళినా సరే Superstar Mahesh Babu తన ఫేస్ కనిపించకుండా మీడియాకు దొరకకుండా తిరుగుతూ ఉన్నారట. దీంతో మరి నమ్రత అదేవిధంగా సితార ఇద్దరు కలిసి దిగిన ఫోటోలు అయితే సోషల్ మీడియా వేదికగా పంచుకోవడంతో ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషిలో ఉన్నారు. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.